Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రమ్య అయితే పా బాబుని తీసుకురమ్మని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నీలవేణి, రారా, ఇప్పటికే మీ అమ్మ చాలా కోపంగా ఉంది, ఇంకా నువ్వు మీ అమ్మని బాధ పెట్టద్దు అని చెప్పి ఇంకా బుజ్జిని పిలవడంతో బుజ్జి నేను రానని, గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయాలని, తరువాత వస్తానని ఇంకా నీలవేణిని వెళ్ళిపోమని చెప్తుంది. ఇక తను అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. బుజ్జి అయితే గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ మా అమ్మకి చెల్లి బాగా నచ్చాలి, అలాగే టీచర్ నన్ను చెల్లితో స్కూల్కి రానివ్వాలి, ఇంకా విక్కీ గాడికి కూడా చెల్లి నచ్చాలని చెప్పి ఇక తన మనసులో అనుకుంటూ ధ్వజస్తంభం చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటాడు. అది చూసిన ఆదికేశవ చాలా బాధపడతాడు. ఎక్కడ పుట్టావో తెలీదు, కానీ మా దగ్గరికి ఎందుకు వచ్చావో అన్నట్టుగా ఇక ఆదికేశవ అయితే ఆ చిన్న పాపని చూస్తూ చాలా బాధపడతాడు. బుజ్జి ఇక బయలుదేరదామా అని అనడంతో బుజ్జి అలాగే ఆదికేశవ ఇంకా ఇంటికైతే బయలుదేరుతుంటారు. ఇక్కడ చూస్తే మైత్రి భానుమతితో మాట్లాడుతూ ఉండగా ఇంతలో పనివాడు వచ్చి, అమ్మా అమ్మా మీతో మీతో ఒక విషయం చెప్పాలి అని అంటుంటే, ఏంట్రా అంత కంగారు పడుతున్నావు, ఏదో పెద్ద పులి తరుముతున్నట్టు అని అంటుంటే, అమ్మా పెద్ద పులి ఊర్లోకి వచ్చేసింది అని చెప్పి ఇక ఆ పనివాడు మైత్రితో అంటూ ఉంటే, మైత్రి ఏం మాట్లాడుతున్నావు, పులి ఊర్లోకి రావడం ఏంటి అని అంటుంటే, అవునమ్మా పులిలాంటి ఆ మాజీ జమీందారు జమీందారు మళ్ళీ ఊర్లోకి వచ్చేశాడు. ఆయన కనుక ఊర్లోకి వస్తే ఇక మీ కుర్చీకి చిల్లు పడ్డట్టే అని చెప్పి ఇక ఆ కూలివాడు మైత్రితో అంటుంటే, లేదు దానికి దానికి జరగడానికి వీల్లేదు అని చెప్పి ఇక మైత్రి అయితే ఆ పనివాణ్ణి తీసుకుని భానుమతిని ఇంట్లో ఉండమని చెప్పి వాళ్ళిద్దరూ కూడా ఇక రచ్చబండ దగ్గరికైతే వెళ్తారు. భానుమతి అయితే అసలు ఎవరా ఎవరా జమీందారు, ఎందుకు అతని గురించి చెప్తూ ఇంతలాగా భయపడుతుంది అని చెప్పి ఆ ఆదికేశవని నేను కూడా చూడాలి అని చెప్పి భానుమతి తన మనసులో అనుకుంటూ తను కూడా ఇక రచ్చబండ దగ్గరికైతే వెళ్తుంది. రచ్చబండ దగ్గర జనాలని పోగేసుకుని మైత్రి అయితే ఆదికేశవ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఆదికేశవ తప్పు చేశాడు, భార్య ఉండగా మరొక ఆడదాంతో అక్రమ సంబంధాన్ని పెట్టుకుని దాని ఆ బంధంతో ఒక బిడ్డని కన్నాడు. అట్లాంటి వ్యక్తి మళ్ళీ ఊర్లో అడుగు పెడితే అతన్ని చూసి మరొకరు తప్పు చేయరని నమ్మకమేంటి? చూడండి, అందరికీ చెప్తున్నాను, మీరందరూ ఆ ఆదికేశవని ఈ ఊర్లో అడుగు పెట్టకుండా చేయాలి అని చెప్పి అక్కడ ఊర్లో అందరినీ కూడా తన మాటలతో రెచ్చగొడుతుంది. ఇంతలో ఆదికేశవ తన కొడుకుతో బండి మీద వస్తుంటే ఆదికేశవ అని గట్టిగా అరగడంతో దానికి ఆదికేశవ, ఏంటి మైత్రి అంత గొంతు చించుకుని అరుస్తున్నావు, ఏమైంది అని అడగడంతో ఆ మాటలకి మైత్రి, చూడు నువ్వు నువ్వు ఈ ఊర్లో అడుగు పెట్టకూడదని నీకు తెలీదా? నిన్ను ఈ ఊరి నుంచి వెలివేశామనే సంగతే మర్చిపోయావా? వెళ్ళు, వెనక్కి తిరిగి వెళ్ళు అని చెప్పి ఇక మైత్రి మాట్లాడుతూ ఉంటే మైత్రి మాటలకి ఆదికేశవ, ఎందుకు ఎందుకు నన్ను ఊరు నుంచి వెలివేశారు? అసలు నేను ఎందుకు ఈ ఊరు నుంచి వెళ్ళిపోవాలి అని అంటుంటే, కొత్తగా మాట్లాడుతున్నావు, నిన్ను ఊరు నుంచి ఎందుకు వెలివేశామో, నువ్వు ఈ ఊరు నుంచి ఎందుకు వెళ్ళవలసి వచ్చిందో నీకు తెలీదా? అయితే మళ్ళీ చెప్తాను, బాగా విను అని చెప్పి ఇక మైత్రి అయితే ఆదికేశవ గురించి మాట్లాడుతూ ఉండగా ఇంకా భానుమతి కూడా వాళ్ళు మాట్లాడుకున్న ప్రతి మాటని దొంగచాటుగా చూస్తూ ఉంటుంది. ఇంకా మైత్రి అయితే, నువ్వు ఒక ఆడదాంతో అక్రమ సంబంధాన్ని పెట్టుకున్నావు, ఇంట్లో భార్యని మోసం చేసి ఒక ఆడదాంతో చెడు తిరుగులు తిరిగి ఇదిగో ఈ పాపాన్ని కన్నావు అని చెప్పి ఇక మైత్రి అంటున్న మాటలకి ఒక్కసారిగా భానుమతి షాక్ అయిపోతుంది. అదేంటి ఆరాధ్య గురించి మైత్రి ఇంత తప్పుగా మాట్లాడుతుంది అంటే ఆరాధ్య కూతురు ఆరాధ్యకి ఆరాధ్య కూతురికి చోటివ్వడం వల్ల ఈ జమీందారు వీళ్ళందరితో మాటలు పడుతున్నాడనమాట అని చెప్పి భానుమతి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో పక్కన ఉన్న బుజ్జి అయితే మైత్రి అని గట్టిగా అరుస్తాడు. ఏంట్రా పిట్ట కొంచెం కూతగనమన్నట్టు ఈ జమీందార్ని పట్టుకుని పేరు పెట్టి పిలుస్తున్నావు అని అంటుంటే, చూడు మా నాన్న ఏ తప్పు చెయ్యలేదు, మా నాన్న ఎన్నటికీ తప్పు చేయడు, ఆయన్ని ఈ ఊరు నుంచి వెలివేయడానికి ఎవరు నువ్వు అని చెప్పి ఇక బుజ్జి అయితే మైత్రిని నిలదీయడంతో మైత్రి, ఏంట్రా ఏంట్రా వాగుతున్నావు, ఏ మీ నాన్నతో పాటు నిన్ను కూడా ఈ ఊరు నుంచి బహిష్కరించమంటావా అని అంటుంటే, చూడు మా నాన్న ఈ ఊరు వదిలి అలాగే మమ్మల్ని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళరు, మా నాన్న మాతోనే ఉంటారు, కాదని చెప్పడానికి నీకు ఎట్లాంటి హక్కు లేదు, మా నాన్న నువ్వు అవునన్నా కాదన్నా ఈ ఊరికి జమీందారు అని చెప్పి ఇక బుజ్జి అయితే రానన్నా అని చెప్పి వాళ్ళ నాన్నని తీసుకుని అక్కడి నుంచి వెళ్తూ ఉంటే ఇక మైత్రి అయితే, కేశవా నువ్వు నువ్వు మాట్లాడకుండా ఇంత లేడు నీ కొడుకుతో మాట్లాడిస్తావా? నాకు నాకు వాడు ఎదురు చెప్తాడా? మిమ్మల్ని ఈ ఊరు నుంచి ఎట్లా పంపించాలో నాకు బాగా తెలుసు అని చెప్పి ఇక మైత్రి అయితే కేశవకి ఛాలెంజ్ చేస్తుంది. కేశవ కూడా ఒక్క మాట కూడా మాట్లాడకుండా నువ్వేం చేసుకుంటావో చేసుకో అన్నట్టుగా ఒక చూపు చూసి బుజ్జిని తీసుకుని అక్కడి నుంచి ఇంటికైతే వెళ్తాడు. ఇదంతా చూసిన భానుమతి అంటే ఆరాధ్య ఎవరు అన్న నిజం వీళ్ళెవ్వరికీ తెలీదనమాట. ఆరాధ్య గురించి తప్పుగా అనుకుంటున్నారు. ఆరాధ్య ఈ ఆదికేశవ ఆదికేశవకి ఏదో బంధం ఉందని ఈ మైత్రి కావాలని లేనిపోని పుకారు పుట్టించి జమీందారీ స్థానం కోసం అతన్ని ఊరు నుంచి వెలివేసిందనమాట. ఎలా అయినా సరే ఆరాధ్యని అలాగే మల్లికని తిరిగి మళ్ళీ ఇక్కడి నుంచి హైదరాబాద్ తీసుకెళ్ళాలి. ఆరాధ్యని ఇక్కడ నేను ఏం చేసినా సరే ఈ ఊర్లో అందరికీ నా మీద అనుమానం వస్తుంది. తరువాత వీళ్ళందరూ కలిసి నా నన్ను ఏదైనా చెయ్యొచ్చు అన్నట్టుగా ఇక భానుమతి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో మైత్రి అక్కడి నుంచి వెళ్తూ వెళ్తూ భానుమతిని చూసి, భానుమతి గారు మిమ్మల్ని ఇంటి దగ్గర ఉండమన్నాను కదా, కానీ మీరెందుకు ఈ రచ్చబండ దగ్గరకు వచ్చారు అని అడగడంతో దానికి భానుమతి, అదేం లేదు మైత్రి గారు, ఒక్కదాన్నే ఇంట్లో బోరు కొడుతుంది కదా అని అలా ఊరు చూద్దామని బయటికి వచ్చాను. ఇంతలో ఇక్కడ రచ్చబండ దగ్గర మీరు ఇచ్చే తీర్పు మామూలుగా లేదు. మిమ్మల్ని చూస్తుంటే నాకు అచ్చం మా సిటీలో కోర్టుల్లో కూర్చుని జడ్జిలాగా కనిపిస్తున్నారు అని చెప్పి కావాలని తన మాటలతో మైత్రిని మాయ చేస్తుంది. ఇక భానుమతి మాటలకి మైత్రి, అవునా, అచ్చం జడ్జిలాగే తీర్పిచ్చానా అని తెగ మురిసిపోతుంది. సరే పదండి అని చెప్పి తనతో పాటు ఇక భానుమతిని తీసుకెళ్తుంది. ఇక్కడ చూస్తే ఇంటికి వచ్చిన ఆదికేశవ, బుజ్జి అలాగే మల్లిక వాళ్ళ ముగ్గురిని చూసి రమ్య అయితే కోపంతో రగిలిపోతుంది. బుజ్జి, నువ్వు మాత్రమే ఈ గడపలో అడుగు పెట్టాలి, అలా కాదని ఎవరన్నా లోపలికి వస్తే నా చావుని చూస్తారు అని చెప్పి రమ్య అయితే గట్టి గట్టిగా అరుస్తుంది. ఒక్కసారిగా రమ్య మాటలకి నీలవేణి, రమ్య ఎందుకే ఎందుకే అలా మాట్లాడుతున్నావు? నీ కోపంతో ఆవేశంతో నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకుంటున్నావు. మైత్రితో నువ్వే అన్నావు కదా భార్యాభర్తల గొడవల్ని ఎందుకు ఎందుకు బజారుకి ఈడుస్తావని. మరి నువ్వు చేస్తుందేంటే? నీకు కేశవ మీద కోపం ఉంటే వాడితో మాట్లాడడం మానేసే, అంతేగాని వాణ్ణి లోపలికి రావద్దని ఎందుకే కండిషన్లు పెడతావు? ఈ ఆనంద నిలయాన్ని ఎందుకు ఎందుకు నాశనం చేస్తావు అని చెప్పి ఇక నీలవేణి అయితే రమ్యతో చెప్తుంటే, చిన్నత్త ఆయన గురించి మీరంతగా బాధపడితే మీరు కూడా ఆయన దగ్గరికే వెళ్ళొచ్చు, నాకేమీ అభ్యంతరం లేదు. ఈ ఇంట్లో నేను నా కొడుకు ప్రశాంతంగా ఉంటాం అని చెప్పి ఇంకా రమ్య మాట్లాడుతుంటే రమ్య మాటలకి ఒక్కసారిగా నీలవేణి, ఏం మాట్లాడుతున్నావు? నన్ను కూడా బయటికి వెళ్ళిపోమని చెప్పకనే చెప్తున్నావా? మంచిది, చాలా మంచిది. ఎన్ని రోజుల నుంచి మిమ్మల్ని అంటి పెట్టుకుని కనిపెట్టుకుని ఇంటి పెద్దగా ఈ ఇంట్లో ఉన్నందుకు నాకు నువ్విచ్చిన గౌరవం ఇదేనా అని చెప్పి ఇక నీలవేణి మాట్లాడుతుంటే ఒక్కసారిగా రమ్య చాలా బాధగా నీలవేణి దగ్గరకొచ్చి, చిన్నత్తయ్య ఆవేశంలో ఏదో తొందరపాటుగా నోరు జారాను. మీరు మీరు నా కన్న తల్లి కంటే ఎక్కువ మిమ్మల్ని ఎందుకలా మాట్లాడతాను? ఆయన చేసిన తప్పులని సమర్థిస్తుంటే నాకు వచ్చిన కోపాన్ని తట్టుకోలేక నోరు జారాను. లేదు, పొరపాటు అయిపోయింది, మీరెక్కడికి వెళ్ళకూడదు, ఇక్కడే ఉండాలి అని చెప్పి ఇక రమ్య అయితే నీలవేణిని బ్రతమలాడుతూ ఉంటుంది. నీలవేణి, సరే నువ్వన్నట్టుగా నేను ఇక్కడే ఉంటాను, కానీ నా కొడుకు కూడా ఇక్కడే ఉండాలి, అలా అయితేనే నేను మీతో ఉంటాను అని అంటూ ఉంటే ఇక రమ్య ఇష్టం లేకపోయినా కేశవని కూడా ఇంటికి రావడానికి అంగీకరిస్తుంది. ఇంకా బుజ్జిని తీసుకుని తన గదిలోకి వెళ్తుంది. ఒక విధంగా బుజ్జి మళ్ళీ కేశవ తిరిగి ఇంటికి రావడాన్ని చాలా సంతోషిస్తుంది. ఇక నీలవేణి అయితే కేశవ దగ్గరకొచ్చి, కేశవ, రమ్య బాధ కోపం ఇదంతా కూడా తనని నువ్వు మోసం చేశావని, కానీ నువ్వే తప్పు చేయలేదని రమ్యకి తెలియాలంటే ఏదో ఒకటి చెయ్యాలి అని అంటుంటే, పిన్ని దాని గురించే నేనొక శ్రీకారం చుట్టాను. ఇందాకే పూజారి గారు వివరంగా నాకు దాని గురించి వివరించారు అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు అని చెప్పి ఇక నీలవేణి అడగడంతో దానికి కేశవ అయితే, అదే పిన్ని, నేను రమ్య కలిసి ఆ అమ్మవారి గుడి దగ్గర హోమం జరిపించాలి. ఈ హోమం కనుక జరిపిస్తే మా దగ్ మా మధ్యన ఉన్న అపోహలన్నీ తొలగిపోతాయని, ఇక ఆ అమ్మవారే మాకొక దారి చూపిస్తుందని పూజారి గారు ఒక సందేశాన్ని తెలిపారు అని చెప్పడంతో, ఏం మాట్లాడుతున్నావురా, నీతో కలిసి కూర్చుని రమ్య ఎందుకు హోమం చేస్తుంది? తప్పు చేశావన్నా నిజం తనకి గుర్తొచ్చిన ప్రతిసారి నీ మోహం కూడా చూడకూడదని రమ్య అనుకుంటుంది. మరి మరి నువ్విప్పుడు నీతో కూర్చుని రమ్యని హోమం జరిపించమంటే తనెందుకు వస్తుంది? ఇది జరగని పని. ఇక మీ ఇద్దరి మధ్యలో ఉన్న ఈ దూరం ఇంకా ఏ పెరుగుతుందని నాకు అర్థమైంది అని చెప్పి ఇంకా నీలవేణి అయితే తనలో తను కుమిలిపోతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కేశవకైతే రమ్యని తీసుకుని హోమం ఎలా జరిపించాలో ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఇక్కడ చూస్తే భానుమతి మైత్రితో మాట్లాడుతూ, మీరు శిక్ష వేసిన ఆ ఆదికేశవ గారు అంత పెద్ద తప్పు ఏం చేశారు, ఎందుకు ఆయన్ని ఊరు నుంచి వెలివేశారు అని అంటుంటే దానికి మైత్రి అదంతా పెద్ద కథ, మీకు తర్వాత చెప్తాను అని అంటుంటే పర్వాలేదు ఇప్పుడే చెప్పచ్చు, నాకెందుకో మీ ఊరు చూస్తున్నా మిమ్మల్ని చూస్తున్నా నాకు ఒక రకమైన ఆనందం అనిపిస్తుంది. అలాగే ఈ ఊర్లో త్వరలోనే ఫ్యాక్టరీ కూడా పెట్టాలనుకుంటున్నాం, మరి ఈ ఊరు విషయాలు కూడా తెలుసుకోవాలి కదా. పర్వాలేదురా మైత్రి గారు, మీరు ఆయన గురించి చెప్పచ్చు అని చెప్పి ఇక భానుమతి అడగడంతో ఆ మాటలకి మైత్రి ఈవిడేంటి ఆ ఆదికేశవ గురించి తెలుసుకోవడానికి అంతలాగా పరితపిస్తుంది. కొంపతీసి ఆ ఆదికేశవ చేతిలో ఉన్న బిడ్డ తల్లికి ఈవిడికి ఏదైనా సంబంధం ఉందా? దాన్ని చూసినప్పుడే అర్థమైంది అది గొప్పింటి బిడ్డని, అలాగే సిటీలో ఉన్న దొరసానని, అలాగే ఈవిడ కూడా అదే సిటీ నుంచి వచ్చింది, ఈవిడ దగ్గర కాస్త జాగ్రత్తగా ఉంటే మంచిది అన్నట్టుగా ఇక మైత్రి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. మైత్రి మాటలకి భానుమతి అయితే మైత్రి గారు ఏంటి ఆలోచిస్తున్నారు, పర్వాలేదు మీకు చెప్పటానికి ఇబ్బంది అనిపిస్తే చెప్పక్కర్లేదు అని చెప్పి ఇక భానుమతి మాట్లాడుతూ మైత్రి వైపు అనుమానంగా చూస్తుంటే మైత్రి అదేం లేదు, అదేం పెద్ద విషయం కూడా కాదు, ఆ ఆదికేశవ ఈ ఊరికి జమీందారుగా మంచివాడిలా నటిస్తూ మరొక ఆడదాంతో సంబంధం పెట్టుకున్నాడు. దాంతో అక్రమ సంబంధం పెట్టుకుని అదిగో ఆ ఆడపిల్లని కన్నాడు. ఆ పిల్లని తీసుకుని ఒకరోజు ఆ అమ్మాయి వాళ్ళింటి ముందుకి వచ్చింది. ఆ పిల్లని ఆ పసివాడి చేతిలో పెట్టి అక్కడికక్కడే మరణించింది అని అంటుంటే ఒక్కసారిగా ఒక్కసారిగా భానుమతి అయితే ఏంటి ఆరాధ్య చనిపోయిందా అని చెప్పి ఆశ్చర్యంగా అడుగుతుంది. ఏం మాట్లాడుతున్నారు? తన పేరు ఆరాధ్యన అంటే ఆ అమ్మాయి మీకు ముందే తెలుసా అని చెప్పి మైత్రి అడగడంతో అది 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 అదేం లేదండి, నేను వేరే ఏదో ఆలోచిస్తున్నాను. మీరు ఆ కే ఆదికేశవ గురించి చెప్తున్నారు. సరే సరే, నేను మీతో తర్వాత మాట్లాడతాను. నాకు కొంచెం అర్జెంటుగా ఊరు వెళ్ళే పనుంది. మళ్ళీ వచ్చి మీతో అన్ని వివరాలు వివరంగా మాట్లాడతాను. ఇక అలాగే ఈ వంద ఎకరాల భూమికి అగ్రిమెంట్ చేయడానికి కూడా మనీ సిద్ధం చేసుకోవాలి కదా అన్నట్టుగా ఇక భానుమతి అయితే మైత్రి నుంచి వెళ్తూ వెళ్తూ, ఏంటి ఆరాధ్య చచ్చిపోయిందా? మల్లిక మల్లిక మాత్రమే మిగులుందా? అసలు మల్లికని తన సొంత కూతురులా చూసుకోవడానికి కారణమేంటి? మల్లిక ఆరాధ్యకి తనకి ఎట్లాంటి సంబంధం లేదు. కానీ తన భార్య ఆరాధ్యతో తనకి తప్పుడు సంబంధాన్ని అంటకట్టినప్పుడు ఎందుకు ఎందుకు ఆ ఆదికేశవ నోరు విప్పలేదు? ఇదంతా ఆదికేశవని కలిస్తేనే తెలుస్తుంది. ఇక మల్లికని కూడా ఇక్కడి నుంచి ఈజీగా తీసుకెళ్లొచ్చు. దానికి అడ్డుపడేవారు కూడా ఎవ్వరూ ఉండరు. దానికి తన భార్యే నాకు సహాయం చెయ్యొచ్చు అని చెప్పి ఇంకా భానుమతి తన మనసులో ఆలోచించుకుంటూ కరెక్ట్గా ఆదికేశవ ఇంటి ముందు కారాపుతుంది. ఇంకా బొజ్జి అయితే చిన్న పాపతో బయట గేటు దగ్గర ఆడుతూ అటు ఇటు వెళ్ళేవని చూపిస్తూ ఉంటాడు. ఇంకా భానుమతి అయితే మల్లికని చూసి, ఈ పాప ఈ పాప ఆరాధ్య తీసుకువచ్చిన ఆ మల్లి కూతురు మల్లిక, ఇప్పుడు కనుక దీన్ని వదిలేస్తే ఆ తర్వాత ఘట్టమనేని ఆస్తికి వారసురాలైపోతుంది అని చెప్పి ఇంకా భానుమతి అయితే మల్లికని అలాగే కోపంగా చూస్తుంది. ఇంతలో రమ్య అక్కడికి వచ్చి, ఎవరండి మీరు, ఇలా ఇంటి ముందు కారు ఆపి ఎందుకలా చూస్తున్నారు అని చెప్పి రమ్య అడగడంతో ఇక భానుమతి, మీ పేరు రమ్య కదా, మీరేనా ఈ ఊరి మాజీ జమీందారు గారి భార్య అని అడగడంతో, అవును, కానీ మీరెవరు, అన్నీ తెలిసినట్టే మాట్లాడుతున్నారు అని చెప్పి రమ్య అయితే ఇక భానుమతిని నిలదీస్తూ ఉంటే, ఈ మధ్య తెలిసింది మీరు ఒక పాపని అనాథాశ్రమంలో ఇవ్వాలి అనుకుంటున్నారని, ఆ పాపని తీసుకువెళ్ళడానికే వచ్చాను. నాకు పిల్లలు లేరు, ఆ పాపని నాకిస్తే నా కన్న కూతురిగా పెంచుకుంటాను అని చెప్పి ఇక భానుమతి అయితే రమ్యతో అంటుంటే, రమ్య లేదు, ఇంతకు ముందు వరకు ఈ పాపని అనాథాశ్రమంలో వెయ్యాలి అనుకున్నాను, కానీ ఈ పాపే ప్రాణంగా తిరుగుతున్న నా కొడుకుని బాధ పెట్టాలని అనుకోవట్లేదు. అందుకే ఈ బిడ్డని మా బిడ్డగా మా ఇంట్లోనే ఉంచుకోవాలనుకుంటున్నా.
పెద్ద మనసు చేసుకుని ఇక్కడ దాకా వచ్చినందుకు సంతోషం, ఇక బయలుదేరచ్చు అని చెప్పి రమ్య అయితే భానుమతికి ఊహించిన శాఖే ఇస్తుంది. ఇక రానున్న ఎపిసోడ్స్లో రమ్య అలాగే ఆదికేశవ కలిసి ఇక హోమాన్ని ఎలా జరిపించబోతున్నారు, రమ్యకి ఆరాధ్య గురించి అన్ని నిజాలు ఎలా తెలియబోతున్నాయి, ఇంతలోనే పాపని భానుమతి ఎలా ఎత్తుకుపోతుంది, ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back.